Hello all, welcome to my YouTube channel. ఈరోజు మనం కొట్టా చేసుకుంటున్నాం. దీన్ని తెలుగులో ఏమంటారో తెలియదు కానీ ఒరియా వాళ్ళు ఒరిస్సా సైడ్ కొట్టా అని అంటారు. దీన్ని మామిడికాయలతో చేస్తారు. ఇది ఎలా చేయాలంటే ముందుగా మామిడికాయలు మంచిగా కడిగి ముక్కలు కోసుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అందులో కొంచెం Rock Salt వేసుకోవాలి, అంటే ముక్కలుప్పు. ముక్కలుప్పు అయితే నార్మల్ దానికంటే బాగుంటుంది. ఆ వాటర్ బాగా మరగాలి. బాగా మరిగాక ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అవి బాగా మరగాలి. ముక్కలు కలర్ మారేదాకా మరగాలి. ఇలా బ్రౌనిష్ వచ్చేదాకా మరగాలి, నేను వీడియోలో చూపించినట్టు. అలా మరిగాక వాటిని స్ట్రెయిన్ చేసుకోవాలి ముక్కల్ని. ఇప్పుడు కళాయి పెట్టి ఒక three to four spoons oil వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకోండి. మంచిగా చిటపటలాడినప్పుడు ఎండుమిర్చి ఒక ఫోర్ టు ఫైవ్ వేసుకోండి. దాని తర్వాత ముక్కలను వేసుకోండి. కొంచెం కలిపాక టూ స్పూన్స్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకోండి. దాన్ని మంచిగా కలిపాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. కొంచెం సేపు అయ్యాక పావు కిలో బెల్లాన్ని బాగా దంచి దాంట్లో వేసుకోండి.
మంచిగా కలుపుకొని దాన్ని మూత పెట్టి కొంచెం సేపు మరిగించండి. ఒకసారి టేస్ట్ చూసి బెల్లం సరిపోతే బెల్లం కొంచెం యాడ్ చేసుకోండి. ఇక్కడ ముక్క ఉడికేదాకా మరిగించాలి. ముక్క ఉడికిపోయాక తీసేయడమే. దీన్ని ఉట్టిగా అయినా తినొచ్చు, అన్నంతో అయినా నంచుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఒకసారి ట్రై చేయండి. మామిడికాయలు ఉన్నన్ని రోజు హ్యాపీగా ఇది చేసుకొని తినొచ్చు. సమ్మర్ సీజన్ అయిపోయాక మామిడికాయ ఊరగాయలు తినొచ్చు.